Hi everyone, welcome to Finland Telugu family. మా ఇంట్లో Diwali celebrations ఎలా జరిగాయో ఈ వీడియోలో చూసేద్దాం. సత్య అయితే మామిడాకులు కడుతున్నాడండి. నేనైతే సేమియా పకోడీ చేస్తున్నాను. చిన్నప్పుడైతే మేమైతే పకోడీ వేసుకునే వాళ్ళం సాయంత్రం దీపావళి రోజు. సో అందుకని పకోడీ అలాగే సేమియా చేస్తున్నాను. ఇక్కడైతే దేవుని రెడీ చేశానండి. సత్య అయితే నాకు హెల్ప్ చేస్తున్నాడు, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది అప్పటికే. ఇంకా నేను వంట చేస్తున్నాను కదా, అందుకని తీక్షణ కూడా హెల్ప్ చేస్తుంది నాకు. సత్య అయితే ఇక్కడ మంచిగా డెకరేట్ చేస్తున్నాడండి, నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నాడు. ఇంకా దీపాలు అయితే రెడీ చేసేసామండి. అలాగే నూనె ఒత్తులు కూడా వేసేసుకున్నాము. దీపారాధన చేయడమే. తీక్షణతో స్టార్ట్ చేద్దాం. తీక్షణ వెళ్ళి వెళ్ళి దీపం వెలిగించమ్మా ఫస్ట్ నువ్వు, తర్వాత నేను వెలిగిస్తా.
ఎక్కడ?
మధ్యలో మిడిల్లో నువ్వు చేసావు కదా. ఈ దీపం తీక్షణ చేసిందండి. మొన్న గేమ్స్ పెట్టారు కిడ్స్కి, అందులోనే తీక్షణ అయితే ఈ దీపాన్ని చేసింది కదా తీక్షణ. తీక్షణ చాలా హెల్ప్ కూడా చేసింది నాకు ఇప్పుడు పూజకి. తీక్షణ చేసిన పెయింటింగ్,
డ్రాయింగ్.
ఓ సారీ, తీక్షణ చేసిన డ్రాయింగ్ చాలా బాగా చేసావు తీక్షణ. హ్యాపీ దీవాలి అని మేమైతే తీక్షణతో వెలిగిద్దాం అనుకుంటామండి మేము ఎప్పుడుని. జాగ్రత్త, కేర్ఫుల్ తీక్షణ, నాన్న హెల్ప్ చేస్తాడులే. Wow super. సరే ఇది ఇది బొట్టు పెడతామే. పసుపు అన్నీ వేసి లక్ష్మీదేవికి దండం పెట్టుకోవాలి. అలాగే ఫస్ట్ గణేష్ వాడికి కూడా వేయాలి. గణేష్
హ్యాపీ దివాళికి అందరికీ. మేము క్రాకర్స్ తీసుకొచ్చాం షాపు షాపులో నుంచి. నేను ఆల్రెడీ రెడీ చేసేసాం ఇక్కడ. ఒక దివాళీ చేద్దామా?
చేద్దాం చేద్దాం. ఇలా ఫైనల్గా అయితే రెడీ చేసామండి. దీపాలతో డెకరేట్ చేసాము పూజ అయిపోయిన తర్వాత. పూజ అయితే అయిపోయిందండి లక్ష్మీదేవికి.
Happy Diwali,
ఓకేనా?
happy Diwali,
Number
happy Diwali.
last year
Happy
కాలిపోయింది కాలిపోయింది. ఇంకోటి ఇస్తా. ఇది అయిపోయింది అయిపోయింది అయిపోవాలి.
Happy Diwali.
happy happy Diwali. One second.
Happy Diwali.
one second, two seconds,
Once again
one second.
Two seconds.
happy Diwali.
Happy Diwali.
Very good. చెల్లి ఎంత భయపడకుండా పట్టుకున్నావు. దాని ఫోటో దీపో.
చలి చలిగా ఉందంతా. పూజ అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్స్తో కలిసి క్రాకర్స్ వెలిగించాం.
హ్యాపీ దివాళీ.
మా ఫ్రెండ్ వాళ్ళు వడలు కూడా తీసుకొచ్చారండి, అలసంద వడలు అంటారు కదా అవి. సో అందరం కలిసి ఇవి తినేసాం.
ఏంటి మామూలుగా దీవాళి స్పెషలా?
క్రాకర్స్ కాల్ చేసిన తర్వాత సరదాగా కూర్చుని దీవాళికి చిన్నప్పుడు ఏమేం చేసేవాళ్ళం అని చెప్పి కబుర్లు చెప్పుకున్నాం అందరం కలిసి.
మిక్సీ గ్రైండర్ వాడకుండా.
స్నాక్స్ తిన్న తర్వాత ఇంకా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. చూసారు కదా అండి దీపావళి celebrations మేము ఇలా సింపుల్గా చేసుకున్నాము. ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. Thanks for watching. Bye.